నుంచి గోరింటాకు తెంపుకొచ్చింది మా పాప. దానికి గోరింటాకు అంటే చాలా ఇష్టం. చెట్టు కూడా అదే చాలా ఇష్టంగా పెట్టుకుంది. ఇప్పుడు తెంపుకొచ్చుకొని మమ్మీ మిక్సీ వేయమన్నది. అందులో కొద్దిగా చింతపండు, ఒక స్పూన్కు తక్కువ షుగర్ వేసి రుబ్బితే బాగా రెడ్గా అవుతుంది. వచ్చింది. గోరింటాకులో ఒక స్పూన్ షుగరు, రెండు రెమ్మల చింతపండు వేసి రుబ్బితే చాలా రెడ్గా అవుతుంది. వేయాలి. హాఫ్ స్పూన్ అంతా షుగర్ వేసిన. షుగర్ వేయడం వల్ల గోరింటాకు పెట్టుకున్నాక రాలిపోదంట. రెండు మూడు రెమ్మల చింతపండు వేసి మెత్తగా రుబ్బుకోవాలి. నూరేసిన మిక్సీలో, రోట్లో నూరుకుంటే ఇంకా బాగుంటుంది కానీ మేము మిక్సీలో నూరుకున్నాము. ఈ గోరింటాకు నెత్తికి పెట్టుకున్న చుండ్రు అది ఇది ఉండదు, జుట్టు బాగా పెరుగుతుంది. గర్భిణీ స్త్రీలు కూడా మింగుతారు. పిల్లలకు, పుట్టే పిల్లలకు మంచిగా ఉంటుందంట. పెదవులు కూడా రెడ్గా అవుతాయి అంటారు. ఇప్పుడైతే మేము చేతిలో పెట్టుకుంటాము, పాప పెట్టుకుంటుంది కొద్దిసేపు అయ్యాక. గోరింటాకు నూరినప్పుడైతే గ్రీన్ కలర్లో ఉండే, ఇప్పుడు కొంచెం కలర్ మారింది, బ్లాక్ బ్లాక్ గ్రీన్గా వచ్చింది. ఇలా అయితే బాగా రెడ్గా అయిద్దంట మా అమ్మ చెప్పేది. పాప అయితే చేతికి పెట్టుకుంటుంది. మొత్తం పెట్టుకున్నాక మళ్ళీ వీడియో తీస్తాం. చేతులు చూడండి ఎంత రెడ్గా అయినాయో చక్కెర చింతపండు వేయడం వల్ల.